ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market.
చెప్పి మా యానంతా
ఏం రేటు ఇవి?
1,65,000 చెప్పి.
1,65,000. అడిగిరు ఎవరన్నా?
అడిగాను 40.
అడిగితే మీ సౌకర్యం.
ఎంత అడిగితే?
1,25,000 అడిగితే.
నువ్వు 1,25,000. ఇంకా ఎవరన్నా?
ఆయన 30 లోపల చెప్పడంట.
నువ్వు ఎంతలోనావు?
55 అయితే ఇస్తాను.
45 లాస్ట్ ఉంటున్నాడు.
1.45 లాస్ట్.
1.45 లాస్ట్.
ఏ ఊరు మనది?
48 అడిగి నేను ఎట్లా మాట్లాడతాను? 50 అడిగిండు.
సరే, ఏ ఊరు మనది?
ఇంతమంది ఎవరైనా చెప్తావు.
ఏ ఊరు మనది?
మాది ఏదలానంతాపురం.
ఏదుల అనంతపురం, గోపాల్పేట మండల,
ఇప్పుడు గోపాలపేట మండలం,
నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లా. గ్యారంటీ పని అయితే.
గ్యారంటీ పని.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మళ్ళా.
మళ్ళా నెంబర్ చెప్పు మళ్ళా.
నాకు
ఎద్దులు అయితే బాగున్నాయి, మంచి జత ఎద్దులు ఇవి.
నా నెంబరు రాపాకర.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ అయితే 9010939236.
అది చాలా దినాలు అది పెసల పురుగు కరిచిందో ఏం కరిచిందో ఒక కొద్దిగా పసరు జాతి రుద్దినా తక్కువ అయింది.
ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
నొప్పికి లేదు.